త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అరణ్యవాస సమయంలో మా ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడ వాతావరణం నచ్చి ఇక్కడ సంధ్యావందన సమయం చేసుకుందామని అనుకున్నప్పుడు ఇక్కడ అతనికి వారికి ఈ సంధ్యావందనానికి కావాల్సిన నీళ్లు ఇక్కడ లేకపోవడం వల్ల స్వామివారు ఏం చేశారంటే తన బాణంతో ఈ గుండంని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఆ స్వామివారి సంధ్యావందన సమయాన్ని తీర్చుకున్నారు. అప్పటి నుంచి ఈ ఈ యొక్క గుండానికి చాలా విశిష్టత కలిగి ఉంది. తర్వాత రాజుల కాలంలో అనేక అనేక మార్పులు చెందుకుంటూ వచ్చి ఇక్కడ రామాలయం ఆలయం నిర్మాణమై అనేక భక్తులు వాళ్ళ పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మన నిజాం రాజుల కాలంలో కూడా ఈ టెంపుల్కి ఏనుగు మీద అంబారి మీద పట్టు వస్త్రాలు మన భద్రాచలానికి ఇక్కడికి పట్టు వస్త్రాలు మన రత్నాలు అన్ని పంపించేవారు నిజాం రాజులు. ఆ తర్వాత ఇక్కడ ఆ ఏనుగు అనేది ఈ గుండంలో పడి చనిపోవడం వల్ల ఇక్కడ నుంచి శ్రీరామచంద్రుడు జీడికంటికి వెళ్ళాడని ఒక ప్రశస్తి ఉంది ఇక్కడ. దాంతోపాటు ఈ యొక్క టెంపుల్ ఈ గుండం లోతు అనేది ఈ యొక్క మా పెద్దలు ఏడు తాడు చెట్ల లోతు ఉందని మాకు అంచనాగా చెప్పారు. దాంతోపాటు ఈ గుండంకి ఇంకొక విశిష్టత ఏంటంటే ఈ గుండంలో ఆ మెట్ల దగ్గర ఒక కదిలే శివలింగం ఉంటుంది లోపల. ఆ శివలింగం అనేది ఇప్పటి వరకు అయితే సామాన్యంగా మేము ఒకటేసారి దర్శనం చేసుకున్నాము. దాంతో ఇంతవరకు అయితే గుండం ఎప్పుడు ఎండిపోలేదు. ఎప్పుడు ఎండిపోయినా కూడా ఒక ఒక మెట్టు వరకు మాత్రమే ఎండిపోతుంది. ఇంతవరకు అయితే అది గుండం ఎండిపోలేదు. ఆ ఒక్కటేసారి మేము మా కళ్ళారా లింగాన్ని చూడడం జరిగింది. ఆ ఈ ఈ గుండం అనేది చుట్టూ ఒకరు చెక్కినట్టుగా కాకుండా సాక్షాత్తు శ్రీరామచంద్రుడు చేసిన గుండం ఎట్లా ఉందో సేమ్ అట్లనే ఉంటుంది అది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ.
కలనైనా మరువరానిది శ్రీరాముని నామం, జన్మ జన్మల పుణ్యఫలం శ్రీరాముని నామం. దశరథ తనయం స్మరణం శ్రీరాముని నామం స్మరణం, దాక్షిణ్య రూపం ధరణిన వెలసిన అద్భుత రూపం, దాక్షిణ్య రూపం ధరణిన వెలసిన అద్భుత రూపం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ.
శ్రీరామ జయ సీతారామ, శ్రీరామ జయ సీతారామ.
కోదండ పాణినం కారుణ్యారూపం, ఆ కమలాకర రూపం అద్భుత రూపం. కోదండ పాణినం కారుణ్యారూపం, ఆ కమలాకర రూపం అద్భుత రూపం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ. కౌసల్య ప్రియతనయం అంజని తనయ హృదయ నివాసం, భద్రాద్రీనా వెలసిన అద్భుత రూపం. కౌసల్య ప్రియతనయం అంజని తనయ హృదయ నివాసం, భద్రాద్రీనా వెలసిన అద్భుత రూపం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ.
శ్రీరామ జయ సీతారామ, శ్రీరామ జయ సీతారామ.
భక్తజన అర్చిత రూపం స్వర్ణమయా మకుటధరం నీలిమేఘ శ్యామునిది అద్భుత రూపం. భక్తజన అర్చిత రూపం స్వర్ణమయా మకుటధరం నీలిమేఘ శ్యామునిది అద్భుత రూపం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ.
జయ జయ రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ. జయ జయ రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ.
రఘువంశ కీర్తికారకం సర్వజనా ప్రియతారకం అయోధ్య రామునిది అద్భుత రూపం. రఘువంశ కీర్తికారకం సర్వజనా ప్రియతారకం అయోధ్య రామునిది అద్భుత రూపం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ.
జయ జయ రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ. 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 జయ జయ రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ.
రామ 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 నామ తారకం, రామ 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 నామ తారకం. రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
సాక్షాత్తు శ్రీరామచంద్రుడు చేసిన గుండం ఎట్లా ఉందో సేమ్ అట్లనే ఉంటుంది అది. దానికి మనకు చూస్తే చెక్కిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ ఉండే ఆ గుండానికి ఇక్కడ ఆ మనకి ఇది లోపలికి పోతా ఉంటే సన్నగా శంకు ఆకారంలో ఉంటుందని పెద్దలు చెప్పడం జరిగింది. ఆ ఈ యొక్క ఇక్కడ మనకు ముఖ్యంగా ఆ రామ శ్రీరాముని కళ్యాణం తర్వాత పున్నమి రోజు బండమీద దోపోత్సవం అని ఆ ఘనంగా జాతర జరుగుతుంది. ఆ రోజు చుట్టుపక్కల సాయగూడెం భక్తులు కాకుండా చుట్టుపక్కల గ్రామాల భక్తులు ఆ దూరం నుంచి కూడా చాలా మంది భక్తులు వచ్చి ఈ యొక్క దర్శనం చేసుకొని వెళ్తారు ఇక్కడ రాముని. ఈ రామునికి సాయగూడెంలో కూడా ఒక శివ రామాలయం ఉంది. అక్కడ నుంచి ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణం చేసి దాని తర్వాత మళ్ళీ విగ్రహాలు మళ్ళీ సాయంత్రము తిరిగి మళ్ళీ తీసుకెళ్లి బండమి దోపు రోజు మళ్ళీ ఉత్సవాలు ఇక్కడికి ఘనంగా తీసుకొచ్చి ఆ వచ్చిన భక్తులందరికీ స్వామివారి ఆ కృపను కల్పించడం జరుగుతుంది. ఇక్కడ పౌర్ణమి రోజు దోపోత్సవ సేవ జరుగుతుంది. ఈ దోపోత్సవం రోజు స్వామివారి విగ్రహాలు రాత్రి సాయంత్రం సమయంలో ఇక్కడ తీసుకొచ్చి భక్తులకు ఆ దర్శనము కలిగించిన తర్వాత ఆ దోపోత్సవం రోజు నైట్ ఇక్కడే స్వామివారి విగ్రహాలు స్టే చేసి పొద్దున్నే స్వామివారి దోపు సేవ చేయడం జరుగుతుంది. ఆ సేవలో ఆ స్వామివారి మీద ఉన్న ఆ పూలదండలు ఆ భక్తులు కొంతమంది వాటిని దొంగలించినట్టుగా తీసుకొని వెళ్ళి కొంత దూరం పరిగెత్తి భక్తులతోటి మళ్ళీ వాళ్ళని పట్టుకొని వచ్చేసి స్వామివారి ముందు దండన విధించినట్టుగా విధించి వారి మళ్ళా వారి వారి యొక్క ఆ దండలను మళ్ళీ వారికి ఇప్పించడం, అంటే వారి వస్తువులు దొంగలించినట్టు మళ్ళీ రిటర్న్ మనం ఎలా అయితే ఇప్పిస్తామో అదే విధంగా స్వామివారి వస్తువులు అయినటువంటి దండలు ఇప్పించి మళ్ళీ స్వామివారి మెడలో వేయించేసి ఆ కార్యక్రమాన్ని అక్కడితో ముగించేసి మళ్ళీ స్వామివారిని గ్రామంలోకి తీసుకెళ్లడం జరుగుతుంది.